ఘనంగా విజయదుర్గాదేవి శరన్నవరాత్రి ఉడుపు రాట మహోత్సవం. ఆలయ ధర్మకర్త బంగారు లక్ష్మి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు. వచ్చే నెల 3 నుండి 12 వరకు శరన్నవరాత్రి మహోత్సవాలు. జీవీఎంసీ 7వ వార్డు మధురవాడ శ్రీ శ్రీ విజయదుర్గాదేవి ఆలయ శరన్నవరాత్రి ఉడుపురాట మహోత్సవం శుక్రవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆలయ ధర్మకర్తలు బంగారు సుబ్బారావు, లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకాంత్ శర్మ శాస్త్రోక్తంగా ఆలయ ప్రాంగణంలో ధర్మకర్త మండలి సభ్యులు బంగారు అశోక్ కుమార్, ఝాన్సీ దంపతులచే పూజలు జరిపించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త బంగారు లక్ష్మి మాట్లాడుతూ మధురవాడ పరిసర ప్రాంతాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని గత 40 ఏళ్లుగా అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది కూడా ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. వచ్చే నెల 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు ఉత్సవాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, సహస్ర కుంకుమార్చన, పంచామృత అభిషేకాలు, హోమాలతో పాటుగా కలస, పల్లకి, సారయాత్రలు, వసంతోత్సవం, అన్న సమరాధన, అఖండ దీపారాధన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. కావున భక్తులు ఉత్సవాల్లో పాల్గొని విజయదుర్గాదేవి ఆశీస్సులు పొందాలని ఆమె కోరారు. ఈ ఉడుపురాట కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మండలి సభ్యులు బంగారు ప్రకాష్, టెంటు మాధవి, వట్టికుల నాగమ్మ, నవగాని శరత్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పోతిన శ్రీనివాసరావు, కృష్ణమూర్తి పాత్రుడు, వంకాయల మారుతి ప్రసాద్, పిల్లా సూరిబాబు, పసుపులేటి గోపి, బెల్లాన పాపారావు, రమణమూర్తి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.